దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనల్ని సజీవుల లెక్కన గృహానికి చేర్చి ఉన్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా చాలామంది బిడ్డలకి ప్రార్ధించాలనే ఆశ అయితే ఉంటుంది, కానీ మేము పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేకపోతున్నామని బాధపడుచున్నారు. అపవాది మన జీవితాల్లో ప్రార్థించకుండా, దేవునితో సహవాసం చేయకుండా మనల్ని దేవునికి దూరపరుస్తుందండి. అలాంటి వాటిని మనం జయించి దేవునికి దగ్గరగా ఉండి ప్రార్థన అనే బలిపీఠాన్ని కట్టుకుంటూ మన కుటుంబాల గురించి, మన బిడ్డల గురించి, భవిష్యత్తుల గురించి ప్రార్థన చేసుకుందాం. అది కూడా మోకాళ్లతో ఉండి కన్నీరు ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని దగ్గర నుంచి మనం అపవాదిని తోసివేయలేదండి. మనం దేవునితో సహవాసం చేస్తూ దేవుడిచ్చే కృపను మనం పొందుకుంటూ ఉంటామండి. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా నా తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పుడు వరకు నీ దయగల రెక్కల చోటను మమ్మల్ని భద్రపరిచి మేము చేయి పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ తోడుగా ఉండి క్షేమంగా గృహానికి చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా నీకు వందనాలు. మీరు మాతో ఉండండి నాయన, మా మధ్య ఉండండి నాయన. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అందించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ప్రార్థించేయాలనే ఆశ నా తండ్రి నాయన ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ ప్రభా ప్రార్థించలేకపోతున్నారు నా తండ్రి. దానికి నాయన పట్టుదల కలిగి ప్రార్థన చేయలేకపోతున్నాము. మోకాళ్ళ కలిగిన ప్రార్థన అనుభవం లేకుండా పోతుంది ప్రభా. ప్రార్థన అనే బలిపీఠాన్ని నాయన కట్టలేకపోతున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోలేక నా తండ్రి నాయన ఈ లోక సంబంధమైన నా తండ్రి నాయన వాటిలో పడిపోచి నా తండ్రి మేము నాయన నీకు దూరమైపోచిన వారి వలె ఉన్నాం ప్రభా నా తండ్రి. అలా కాకుండానట్లు నాయన మమ్మల్ని ప్రేమించి వాడవు నీవే, మమ్మల్ని ప్రేరేపించిన దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన అపవాది నా తండ్రి నాయన నాలుగు కారణాలు ప్రభా ప్రార్థించలేకపోవడానికి నాలుగు కారణాల చేత మేము కొట్టబడుచున్నామయ్యా. మొదటిగా నా తండ్రి అపవాది నా తండ్రి నాయన మా జీవితాల్లోకి వస్తుందయ్యా. అపవాది నా తండ్రి ఆదివారం మందిరానికి వెళ్ళనిస్తుందయ్యా, వాక్యం చదవనిస్తుందయ్యా, బైబిల్ చదవనిస్తుందయ్యా. నా తండ్రి వాక్యం నాయన ప్రసంగించ చేసేటప్పుడు శ్రద్ధగానే వింటున్నాము, కానీ ప్రభా నా తండ్రి రెఫరెన్స్లు అందిస్తున్నాము, కానీ పాటలు పాడుచున్నాము, కానీ నాయన ప్రార్థన అనేసరికి అపవాది నాయన నాయనా నీతో సహవాసం చేయలేని స్థితిలో మమ్మల్ని చేస్తుంది ప్రభా. నీతో మాట్లాడలేని స్థితిలో చేస్తుంది ప్రభా. వ్యర్థమైన వాటికి, తుచ్చమైన వాటికి సమయాన్ని కేటాయిస్తున్నా తండ్రి సమయాన్ని వృధా చేస్తుంది. కానీ ప్రభా అపవాది నా తండ్రి నాయనా నీ సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయలేకపోతుంది ప్రభా. నాయన మోకరించి ప్రార్థన చేసేవారంటే అపవాదికి భయం అంటున్నావు కదా నాయన, అవి వణికిపోతుందని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు ప్రభా. అలాంటి అపవాది చేతులు మేము చిక్కుబడకున్నట్లు మోకాళ్ళు నీ ప్రార్థన చేయగల కృపను మాకు దయచేయండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. అపవాదికి నా తండ్రి మా యొక్క నా తండ్రి జీవితాల్లో నా తండ్రి త్రోవ లేకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న నా దేవానికే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన నా రాజానికి వందనాలయ. జ్ఞాపకం చేసుకో. దానియేలు గారైతే నా తండ్రి నాయన నాయన ఎంతగానో పరిశుద్ధముగా ఉండి ప్రభా నా తండ్రి అనుదినము బలిని నా తండ్రి నిలిపివేయాలని ప్రభా నా తండ్రి నాయన దానియేలు గ్రంథం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నావు కదా నాయన. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీకు స్తోత్రములు నాయన. అతిక్రమములు జరిగించినందున అనుదిన బలులు నిలిపివేయుటకు నా తండ్రి యొక్క సేన అతనికి ఇయ్యబడినని ప్రభా తండ్రి నాయన మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి అపవాది నాయన ప్రార్థనలు బలి అర్పించకుండా బలును నిలిపివేయటానికి ఒక సేనను నియమించిందంట ప్రభా. ఆ సేన అయితే నా తండ్రి ప్రార్థనలు చేయకుండా మమ్మల్ని పరిశుద్ధంగా ఉండనివ్వకుండా నీతో మాట్లాడకుండా నా తండ్రి ఇష్టానుసారంగా జీవించే విధంగా మమ్మల్ని చేస్తుంది. కానీ ప్రభా బలి అర్పించకుండానట్లు నిలిపివేయుటకు సహాయం చేస్తుందని ఆ సేన ద్వారా అనేక మంది హృదయాలను త్రిప్పివేస్తుందని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి మేము అలా ఉండకుండానట్లు బలి అర్పించే వారికి పరిశుద్ధంగా నా తండ్రి నీ సన్నిధిలో నా తండ్రి నాయన ప్రార్థన చేయవరే, మోకాళ్ళుని ప్రార్థన చేయవరే వారి వెంటకు సహాయం దయచేయండి. హేయమైన కార్యాలకు దూరముగా ఉంటున్నా తండ్రి నాయన దానియేలు వలె మోకాళ్ల ప్రార్థన మాకు దయచేయండి నాయన. దానియేలును దర్శించిన దేవా మాతో మాట్లాడండి నాయన. నా తండ్రి సమయానుకూలమైన సమయాన్ని నా తండ్రి సిద్ధపరచుకొని నాయన, సమయం లేకపోయినా దానియేలు నా తండ్రి మేడగది వైపుకి వెళ్ళి యెరూషలేము వైపు చేతులెత్తి ఏ విధంగా మొరపెట్టి ఉన్నారు ఆ విధంగా మేము ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. మోకాళ్లతో కూడిన ప్రార్థన అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన ధూపము వలె నా తండ్రి మా ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయనా, నీకు వందనాలయ్యా. రెండవదిగా అపవిత్రతను నాయన మాలో తీసుకొస్తుంది ప్రభా. నీతో సహవాసం చేసి అన్యోన్య సంబంధము కలిగి ఉండాలంటే ప్రభా ముందు పరిశుద్ధంగా ఉండాలి. అలా పరిశుద్ధులుగా లేకుండా మమ్మల్ని అపవిత్రులుగా చేస్తుంది ప్రభా. నా తండ్రి నాయన అపవిత్రాత్మ నుంచి మమ్మల్ని విడిపించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి నాయన మేము వెలుగు సంబంధుల వలె ఉండాలయ్యా. వెలుగుకు నా తండ్రి కట్టబడే బిడ్డల వలె ఉండాలి నా తండ్రి నాయన. సహాయం దయచేయండి ప్రభా.
నాయనా స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకోండి నాయనా. నాయనా నా తండ్రి వెలుగులోనున్న ప్రకారము ప్రభా మనసును వెలుగులో నడిపించిన యెడల మనము అన్యోన్య సహవాసమును గలవారే ఇందురని ప్రభా. అప్పుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుందని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. మనలో పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనము నా తండ్రి మనమే మోసపుచ్చుకుందుమని మరియు మనలో సత్యముండదని మాట్లాడుచున్నావు కదా నాయన. మా పాపములను ప్రభ ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను ప్రభ క్షమించి సమస్త దుర్నీతి నుండి ప్రభ మనలను ప్రభ పవిత్రులుగా చేయుచున్నాడని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ. మన తండ్రి మా పాపములను ప్రభ దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. అబద్ధికి చేయవారి వాళ్ళ మేము వండుకున్నట్లు మా పెదవులను ద్వారా పలికే మాటల ద్వారా నిన్ను గాయపరిచే వారిగా ఉండకుండానట్లు మాలో పాపమును తీసివేసి నీతి కలిగి జీవించిన ఆయన అన్యోన్య సహవాసము చేసినప్పుడు ప్రభా నా తండ్రి మీరు మాకు తోడుగా ఉంటారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి నాయన. నా తండ్రి ఇష్మాయేలు గారైతే నా తండ్రి నాయన 86వ సంవత్సరంలో ఇష్మాయేలు నా తండ్రి హాగరుతో కలిసి ఇష్మాయేలును కనిన తర్వాత 9 ఏండ్ల వరకు నా తండ్రి నీ ప్రత్యక్షత చూడలేకపోయాడయ్యా. సుమారు 13 సంవత్సరాలు బలిపీఠాన్ని నా తండ్రి కట్టలేకపోయాడు నా తండ్రి. కానీ దానికి కారణం హాగరనే అపవిత్రత నాయన చేరటం వల్ల నా తండ్రి బలిపీఠాన్ని కట్టలేకపోయాడయ్యా. మాలో నా తండ్రి నాయన హాగరు లాంటి నా తండ్రి సెల్ ఫోన్లో దృశ్యాలు చూడటం ప్రభా, అది అబద్ధాలు ఆడటం ప్రభా నా తండ్రి, వ్యంగ్యపు మాటలు భూతులు నా తండ్రి సరస్వతులకు లోనవచ్చు నా తండ్రి అపవిత్రను మా జీవితాల్లో తెచ్చుకుంటున్నామేమో ప్రభా. అలాంటి అపవిత్రులకు మేము దూరంగా ఉండాలయ్యా. చూపు ద్వారా మాట ద్వారా నాయన మేము పరిశుద్ధులుగా జీవించటం మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా నా తండ్రి విశ్వాసం ఉండాలని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. విశ్వాసం లేకపోతే నాయన నా తండ్రి నాయన మేము దేనిని నాయన నా తండ్రి నేను నా తండ్రి పొందుకోలేం ప్రభా. విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ప్రభా ప్రార్థన నా తండ్రి ఆలకిస్తాడు, కార్యాలు జరుగుతాయని విశ్వాసంతో మమ్మల్ని నాయన నింపమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఏలియా మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు ప్రభా వర్షము నా తండ్రి ఆఫ్ చేయమన్నప్పుడు ఆఫ్ చేసాం, కురవాలనుకున్నప్పుడు కురిపించిన దేవుడు ప్రభా. మోషే సీనాయి పర్వతం మీద నా తండ్రి మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు నాయన అమాలేకీయులను ఓడించుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా. నాయనా నీ సన్నిధిలో నాయన అడుగుట యందు విశ్వాసం ఉంచి నాయన అడిగినప్పుడు ప్రతి కార్యములు జరుగుతాయని నీ సన్నిధిలో విశ్వసించి ముందుకు సాగే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ప్రార్థన చేయటం మాలో నేర్పించండి, ఆ విశ్వాసాన్ని తీసివేయండి ప్రభా. విశ్వాసాన్ని బలపరుచుకొనటం మాకు నేర్పించండి ప్రభా. పరిశుద్ధాత్ముడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నమ్మదగిన వాడానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో అసమాధానంతో కొట్టబడుచున్నామేమో నాయన నా తండ్రి, అసమాధానం వల్ల నా తండ్రి నాయన ప్రార్థన పట్టుదలగిన ప్రార్థన నా తండ్రి కోల్పోచున్నామయ్యా. నా తండ్రి నాయన శ్రద్ధ కలిగిన సన్నిధిలో ఆసక్తికరముగా నా తండ్రి ప్రార్థన చేయవారి వలె ఉంటకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి ప్రార్థన అంటే దేవునితో సహవాసం చేయుట, దేవునితో నా తండ్రి మాట్లాడుటని మాట్లాడుచున్నావయ్యా. అలాంటి నాయన కృపను నా తండ్రి ఆ సమాధానము ద్వారా మేము నీ సన్నిధిలో నా తండ్రి పోగొట్టుకుంటున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవాలి. నాడు దావీదు నా తండ్రి నాయనా నా తండ్రి ప్రభా సమాధానం కలిగి జీవించటం ద్వారా నాయన తన బిడ్డను ప్రభా నా తండ్రి నాయన కోల్పోయిన స్థితిలోకి వెళ్ళాడయ్యా. 7 రోజులు ఉపవాసం ఉండి నాయన నీ సన్నిధిలో అడిగి నా తండ్రి అడిగినప్పుడు ప్రభా బిడ్డ చివరికి నా తండ్రి చనిపోయినప్పుడు ప్రభా నా తండ్రి నాయన సైన్యములను అడిగినప్పుడు బిడ్డ చనిపోయిందని చెప్పినప్పుడు స్నానము చేసి యెహోవా మందిరానికి వెళ్ళి మొక్కుబడి చెల్లించి మరలా వచ్చి నాయనా నా తండ్రి నాయన భోజనము చేసినట్లుగా నువ్వు చూపించావు. మేము అసమాధానం చేత నా తండ్రి మేము దేన్నైనా నాయనా ఒకసారి జయించలేకపోతే నా తండ్రి నీతో సమాధానం లేకుండా ప్రభా నా తండ్రి నాకు చేయలేదని ప్రభా మాలో మన అవిశ్వాసాల్ని నా తండ్రి అసమాధానాన్ని తెచ్చుకోకుండా నీ సన్నిధిలో మొక్కుబడులు చెల్లించిన ఆయన మా పట్ల మరలా నా తండ్రి రెట్టింపు ఆశీర్వాదాన్ని ఘనతని మాకు ఇస్తానని నమ్మి నీ సన్నిధిలో నాయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఆసక్తికరమైన బిడ్డలుగా మేము నా తండ్రి ప్రార్థన చేయవారి వలె ఆసక్తి కలిగిన నా తండ్రి వారి వలె మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న ఏ బిడ్డలైతే పట్టుమని 10 నిమిషాలు కూడా ప్రార్థన చేసుకోలేకపోతున్నారో ఈరోజు ఈ ప్రార్థన ద్వారా ప్రతి బిడ్డలకు ప్రార్థననే ఆయుధాన్ని ధరించుకొని నాయన అపవాదిని జయించే శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము. నా తండ్రి అపవిత్రతను జయించే శక్తిని దయచేయండి, అవిశ్వాసాన్ని నాయన అదే రీతిగా అసాధారణ తండ్రి అసమాధానమును ప్రభా ఈ 4 నా తండ్రి నాయన వారి జీవితంలో లేకుండానట్లు నీతో సహవాసం చేసి అన్యోన్య సహవాసం చేసినప్పుడు నువ్వు మమ్మల్ని ప్రేమిస్తానని మాట్లాడుచున్న దేవుడు అట్లే సహవాసంలో మేము జీవించగల కృపని మాకును మా ప్రియ బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ బిడ్డలకి ఏ ప్రార్థన అవసరతలు అవసరం ఉన్నాయో, ఏ బిడ్డలు ఏ యొక్క నా తండ్రి నూతనంగా ప్రారంభించి ఉన్నారో, ఏ బిడ్డలు దేనికోసం ఎదురు చూస్తున్నారో నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనేక కార్యక్రమాలు వారి జీవితాల్లో ఉండి ఉండగా వాటి విషయాలను నీ సన్నిధిలో ఎత్తుపట్టి ఆసక్తి కలిగి ప్రార్థన చేసి నీ దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. దయామయుడా, దావీదు కుమారుడా, ఏ పాటి వారం ఎందుకు పనికిరాని వారు మా జీవితాలను ప్రభా కేవలం నీ కృప వల్ల జీవించుచున్న వారము నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని బలపరచండి నా తండ్రి. నాతో పాటు కలిసి అంత అనేక మంది బిడ్డలు ఏకీభిస్తున్న వారి జీవితాల్లో కూడా నా తండ్రి ప్రార్థననే ఆయుధముతో నా తండ్రి నాయన అపవాదిని ఓడించి నా తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన నీ సమీపంగా ఉండి నీతో మాట్లాడి నీతో సహవాసం చేసి నీ కృపను, నీ దయను, నీ ప్రేమను, నీ యొక్క ఆశీర్వాదాలను మా ప్రియబిడ్డలు మేమును పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచివేసి వేకుజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృప ధన్యతను మాకును మా ప్రియబిడ్డలందరికీ అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసతి పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంతనాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.